మా ఈ డ్రామా
అక్క మా ఇంటి పక్కనే ఉండేది.
అక్క అక్క రాజక్క.
మనసు మీద మన్నే అకురా నిమ్మలముండు దొరా.
స్విచ్ ఆన్ చేసినప్పుడే శాండీ టెన్షన్ అనమాట. శాండీ ఇంట్లో లేదు, ఎక్కడికో వెళ్ళిందని చెప్పి. పక్కన ఇంటాకి వదిలేకొచ్చిన పిల్లలుగా ఎవరో పట్టుకొని పోతున్నారుగా శాండీనిగా. అగా అర్జుడుగా, అర్జుడు అగా ఆటోలు ఎక్కించుకుని పిల్లలు కనపడిస్తున్నా. రాంగ్ నెంబరా? నేను వస్తా, తీసుకొచ్చాకపోతున్నావు.
భయపడుతుంది అసలు. Sandy Sandy.
Sandy లేకుంటే నువ్వు ఉండవు.
ముందుగా మన వాళ్ళందరికీ ఆయన అలాగే వచ్చేసి అందరికీ హ్యాపీ ఉగాది. ఉగాది పండగకైతే నేను శ్రీశైలంకి నడుచుకుంటూ వెళ్ళిండే, అడవిలో ఉన్నాను అనమాట నడుచుకుంటా. ఆ సిగ్నల్ వచ్చిన దగ్గర సడన్గా కాల్ వచ్చింది సెల్కి, ఆ శాండీ మిస్ అయిందని చెప్పి అమ్మ చెప్పిండే. ఇంకా మిస్ అయిందని వెంబడే ఒక్క రోజులో నడిచే కొండని గంటల్లో తొందర నడిచేసి పైకి వచ్చి మరి బస్ ఎక్కి మనం ఊరికి వచ్చిండే నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ కల్లా. ఈ శాండీ ఎక్కడికి వెళ్ళింది, మరి మనకు దొరికింది, ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. అడవిలో ఉన్నప్పుడైతే శాండీ మిస్ అయింది అన్నప్పుడు నాకైతే మైండ్ అంతా ఖరాబ్ అయిండే. చలో చలో వీడియోస్ మొత్తం మీకే అర్థమవుతుంది, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో.
ఉపేంద్ర, ఉపేంద్ర,
హలో మా, హలో చెప్పమా.
శాండీ కనపడడం లేదు ఉపేంద్ర.
ఏంది కనపడటం లేదు? ఏంది?
ఇటు కాంపౌండ్ లో ఏడిచింటే వాకులు తెరిచిపెట్టినారా, నేను వంట రూమ్ లో ఉన్నాను. అక్కడ ఎక్కడ పోయిందో అంత బుద్ధి గేర్లోనే అంతా మొత్తము సొందులు ఆ సొందు ఆ సొందు
యాడికేం ఏంటి కాబట్టి ప్రతి బస్కోల ముందర పోండి, మా ప్రతి బస్కోల ముందర చూడండి ఉంటది.
చూసి అంతా చూసి
ఎవరు చూసినారు? నువ్వు ఒకటేనా?
కనపడడం లేదు.
సిరి చూసి వచ్చింది అవతలంతా.
ధీరే ఓ పక్క, నేను ఓ పక్క పోయినాం.
మీరు యాడికి వదిలినారు నాకు అర్థం కాలేదు.
యాడికి లేదు, ఒక ఇక్కడ వదిలింటే వాకులు తెరిచింటే పోయింది.
హలో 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 మా,
హలో ఉపేంద్ర.
వినపడిస్తుందా? నాకు ఇక్కడ సిగ్నల్స్.
అక్కడ సిగ్నల్ సరిగ్గా లేక అమ్మ వాయిస్ అయితే నాకు సరిగ్గా వినపడలేదు. మొత్తానికైతే నేను 60% నడిచేసినాను అడవిలో. ఈ మధ్యలోకి వచ్చిన తర్వాత మనకి వెహికల్స్ ఉండవు అనమాట తిరిగి వెళ్ళిపోవడానికి, ఖచ్చితంగా నడసాల్సిందే. ఎంత తొందర వీలైతే అంత తొందర 40% అయిపోట్టేసి ఇంటికి పోవాలని అయితే అనుకున్నాను. అలాగే అనుకొని నేను నాకు టెన్షన్ ఎక్కువైంది, శాండీ లేదని ఇప్పుడే నాకేం జరుగుతుంది ఇక్కడ తెలియదు కదా, అక్కడ సిగ్నల్ కూడా లేదు. ఇంకా టెన్షన్తో అయితే తొందర తొందర ఎక్కేసి బస్సు ఎర్లీ మార్నింగ్ 6 o'clock bus ఎక్కైతే ఇంటికి వచ్చిండే మనం.
కనిపించిందా శాండీగా? ఈడ ఉంది. ఎవరా ఎక్క దిగా? పక్కన ఇంటాకి అక్క. మా మా ఇటు రామా, పైకి రా, పైకి రా, నువ్వు పైకి రా. గా ఆ పక్కన ఇంటాకి వదిలేకొచ్చిన పిల్లలుగా ఎవరో పట్టుకొని పోతున్నారుగా శాండీగా. అగా అర్జుడుగా, అర్జుడు అగా ఆటోలు ఎక్కించుకున్నాడు ఆ పిల్లోడు, కనపడించిన ఆ ఆటో మన పక్కన ఇంటాకినే వదిలేకొచ్చింది. ఆ ఎక్కన అడిగితే తెలుస్తుంది ఆటో ఎవరిది అనేది. నేను అడుగొస్తాను. అక్కడ వదిలిండేది అయితే మన ఇంటి పక్క అక్కనే, అక్క మన ఇంటి పక్కనే ఉండేది. అక్కని అడుగొచ్చి, అక్క రాజక్క, అక్క అక్క రాజక్క, అక్క నేను 2 రోజుల కింద నువ్వు వచ్చినావు అక్క ఊరు నుంచి ఏమన్నా?
అవును వచ్చిన.
నువ్వు నిన్న ఆటోలో దింపినారు చూడు, వాళ్ళు ఎవరక్క?
మా తమ్ముడు ఇంటి దగ్గర.
మీ తమ్ముళ్ళ ఇంటి దగ్గర ఉండేది వాళ్ళు.
మా తమ్ముడు ఆదన్ రోడ్డుకి.
అక్క వాళ్ళు ఆడక్క ఉండేది కరెక్ట్గా చెప్పు. ఆదన్ రోడ్డుకే.
ఏమైంది?
ఏమైంది కాదు, ఇది శాండీని తీసుకోమని అమ్మ చెప్పలేదు నీకు?
నాకేం చెప్పలేదు సంజయ్.
నేను సీసీ కెమెరాలు చెక్ చేసిన, వచ్చిన తర్వాత అమ్మకి చెక్ చేసే రాకుంటే నిన్ను దింపిన ఆటోలో శాండీని తీసుకోమన్నారు ఆ పిల్లలు ఎవరో.
మళ్ళీ ఆదన్ రోడ్డుకి చూడండి మా తమ్ముడు.
ఆదన్ రోడ్డుకే. వాళ్ళ నెంబర్ ఎక్క నాకు అడిగిపోతారు, నేను కరెక్ట్ అడిగిపోతే అడ్రస్ చెప్తారు. మా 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 అవుతా కార్ బిగాలే యా అన్న కార్ బిగాలు. ఏ లేదు నిజంటే ప్రాంక్ కాదు, నిజంటే నాకేం తెలుసు. శాండీని ఎత్తుకోమా చూసినా చూసి అడిగిపోతున్నా. నేను వస్తా తీసుకొచ్చాకపోతున్నా. ఆదోని రోడ్డుకి అయితే దగ్గరలో వచ్చేసినాము. ఇక్కడ ఒకసారి వాళ్ళకి అన్నకు ఫోన్ చేద్దాము, రాజక్క వాళ్ళని.
హలో హలో హలో
ആരൻ ആരനു ആ
హలో అన్న బాలన, అన్న బాలన రాజక్క వాళ్ళ అన్ననా?
ഓ
రాజక్క. హలో అక్క, అన్న
ഇതാരാ നമ്പർ മാറി?
హలో అక్క, బాలన్న ఉన్నాడా?
ഹലോ,
బాలన్న రాజక్క వాళ్ళ ఇల్లు ఇది. రాజక్క, రాజక్క.
ആ വാലി പോയിവിടെ നേരത്തെ ഓർഡർ വെച്ച
హలో,
ആ ഇത് റോങ് നമ്പർ കേട്ടാ.
రాంగ్ నెంబరా?
ആ.
5 minutes later.
Message పెట్టింది అక్క అమ్మ సెల్ నుంచి. మనం వచ్చేసి అయితే ఆదోని రోడ్డుకే ఉన్నాం ఇక్కడే. హలో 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 అన్న, అన్న రాజక్క వాళ్ళ తమ్ముడు అక్క.
హలో
అన్న
అవునవును. ఎవరు తమ్ముడు?
అన్న అక్క ఫోన్ చేసి చెప్పలే అక్క, నేను వాళ్ళ ఇంటి పక్కన ఉపేంద్ర అని ఇందాక ఆటోలో కుక్కని తీసుకున్నాను అక్క చెప్పలేదు మీకు?
అవునవునవునవును.
అన్న అది వాళ్ళ ఇల్లు ఎక్క, ఈడే ఉన్నాను ఆదోని రోడ్డుకే నేను.
నువ్వు ఆదం రోడ్డుకున్నావా తమ్ముడు?
కొంచెం ఇప్పుడు ఎక్కడున్నావు కరెక్ట్గా?
కరెక్ట్ పాలిస్ బండ్లు ఉన్నాయన్నా, పాలిస్ బండ్ల దగ్గర ఉన్నా.
ఎగ్జాక్ట్గా?
అన్న అయితే అక్కడ వస్తున్నాడు. అన్న మీరేనా? ఎక్కడన్నా ఇల్లు?
కింద ముందర తీసుకోవాలని.
ఆ పిల్లలు ఏంది తీసుకొచ్చినారు తెలియదు కానీ, అంటే బయట తిరుగుతుంది కదా, అది ముద్దుగుంటుంది తీసుకొచ్చింటారు నాకు తెలిసినంత వరకు. నేను అదే అనుకుంటున్నాను. నేను 2 రోజులు శ్రీశైలంలో ఉన్నాను. అమ్మలు చూసి ఫోన్ చేసినారు. నేను ఇప్పుడు సీసీ కెమెరాలో చెక్ చేసింటే అక్కడ అక్కను వదిలినారు. అక్కను వదిలిన తర్వాత మరి శాండీ అటుకు వస్తే వాళ్ళు దాన్ని ఆటోలో ఎక్కించుకొని వచ్చినారు ఆ పిల్లలు అయితే. అదే నా ఆటో?
అదే లేడు, ఆ పిల్లోడు బయటికి పోయినాడు.
అది కాదు నా ఆటో, ఇది లేదు డార్లింగ్ అని లేదు.
కాదు కాదు, ఇంకొకటి.
ఇదేనా మా కుక్క ఇదే శాండీ.
మనసు మీద మన్నేయకురా నిమ్మల ముండు దొరా.
ఏం ఏం లే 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 భయపడుతుంది కదా నీ. లే లే ఏ ఏ ఏ ఏ ఏ ఏ నేనే వచ్చిన ఇంటి పంపు, ఇంటి పంపు, ఇంటి పంపు, ఇంటి పంపు.
తెలిసినారు కదా పిల్లోడు తెలియక.
లేరు కదా నీ పిల్లలు బీగం వేసినారు కదా, కట్టేసినారు తాడుతూ అంతా. శాండీ నేనేలే నోనా ఇక ఈ అల్లరి తగ్గించుకోలేవు, ఇంక ఈడో వెళ్ళిపోతే చెప్తున్నా.
ఓయమ్మ చిప్పి, ఎట్ట కనిపెట్టినారా నన్ను? ఈ ఆడు బయటకు వచ్చినారా పాస్ పోసుకునేకే, అంతలోపల ఆటలు ఎత్తుకొచ్చినారా నన్ను? ఉప్పురా చిప్పి, ఇటు నుంచి పోదాం ఫస్ట్ నీ ఆలి. ఓయమ్మ పప్పన్నం పెట్టినారా చిప్పి నాయనలో.
ఎవరు నా పిల్లలు ఇంతకే వాళ్ళు
లేరు, వాళ్ళకి అమ్మ నాన్న కూడా లేరు. ఆ పిల్లోనికి తెలియక తెచ్చింటారులే,
అదే అనుకున్నా నేను.
తెలియక తెచ్చింటారు. నేను చెప్తాలే, నేను అరుస్తలే కూడా.
చెప్తావా?
అట్లా కాదు.
అరుస్తున్నట్టుగా అట్లా కాదన్నా, ఇప్పుడు ఇంటి బయట తీసుకొస్తే ఎట్లా చెప్పు. నేను ఇప్పుడు సీసీ కెమెరా సరిపోయింది, లేదంటే దీన్ని ఎంత వెతకాలత్తా. శాండీ నో.
నేను చెప్తే అరుస్తాలే పిల్లోని, అట్లా తీసుకొని రాకూడదు అని చెప్పి నేను చేస్తాను. నువ్వు తీసుకోమని నేను చెప్తా.
ఈడే కట్టేసింది అక్క కుక్క నీ పిల్లలు ఈడే. ఏ నో నో నానా దీని కట్ డే నో ఇరా.
ఆ పిల్లోడు
ఇంటికాడ ఉన్నక్క, ఇంటికాడ కుక్క అది ఉన్న ఇంటికాడే. అంటే బయటకు వచ్చింది ఆ పిల్లలు అక్కన వీళ్ళ చెల్లెల్ని అక్కన ఎవరినో వదిలేకొచ్చింటే ఆడ ఇంటికాడ ఆటోలు వేసుకొని వచ్చినారు వాళ్ళు. ఆ పిల్లలు అంటే బయట ఉంది కుక్క ఎవరిదలే అని చెప్పి తీసుకొచ్చినారు. ఏ శాండీ, ఏ నో నానా, ఏ ఇది కూర్చోకనే.
అండి.
ఇక్కడ మొత్తం కుక్కలు అలవాటు అయినట్టు 2 రోజులు అందరూ అరుసు, అందుకే అరుస్తుండలేవు ఇవి. రెండు అదే కుక్కలన్నీ అలవాటు అయినట్టు అందుకే అరుస్తుండలే.
అదే మొన్న నీ ఎవరు బా ఇది కుక్క కొనుక్కొని వచ్చినారు అనుకున్నా పిల్లోడు, మీదని తెలియదు నాకు కూడా.
ఏ నోనా ఏమంది లెక్క, ఏమంది ఏమంది ఏమందు ఏమంది అస్సలు ఏమందు నోనా ఏమంది అక్క ఏమంది. ఏ శాండీ నో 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 నాన్న సర్లేనా, ఫస్ట్ దీన్ని తీసుకోపోతా.
ఫుల్ 2 రోజుల నుంచి బాగా అలవాటు అయినట్టుంది, అలవాటు అయినట్టుంది.
ఏ శాండీ రా దా కమ్ దా. అత్తి అత్తి మాత్రం తగ్గించుకోదు, ఇది అల్లరి ఎక్కువనా.
చిన్నప్పుడు నువ్వు కూడా చేసి ఉంటావు చిప్పిగా అల్లరే. ఫ్రెండ్స్ మీరు ఎంతమంది అల్లరి చేసినారో కామెంట్ చేయండి. ఈ చిప్ప కట్టి మనకి గుండు కొట్టి.
కమ్ here. ఏ శాండీ రా, ఏ ఇట్రా పా, ఎక్కు పైకి ఎక్కు దా పా పై పై పా పైకి ఎక్కు జంప్. చలో చలో, అమ్మ అయితే ఇంటికాడ ఎదురు చూస్తుంటుంది, ఫస్ట్ ఇంటికి వెళ్దాం.